హలో అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి ఎంతో ప్రీతికరమైన మాసం కదా. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారంన మనం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాము. ఒకవేళ ఆ వారం కుదరని పక్షంలో మిగిలిన ఏ శుక్రవారమైనా మనం శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఈ అమ్మవారిని పూజించుకుంటే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటారంట. పెళ్ళైన స్త్రీలు అందరూ ఈ వ్రతాన్ని చేసుకోవడం వల్ల మనకి చాలా శుభం జరుగుతుంది. ఇంకా నేను నాకు తెలిసినంతలో నాకు వచ్చినట్టుగా ఇలా అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. అమ్మవారు అలంకార ప్రియులు. ఎంత అందంగా అలంకరిస్తే అంత నచ్చుతుందంట అమ్మవారికి. అలాగే మనం కూడా అమ్మవారికి పూజ చేసేటప్పుడు నిండు ముత్తైదువుగా చీర కట్టుకొని, పసుపు పూసుకొని, తల నిండా పూలు పెట్టుకొని
నిండుగా ఉంటూ భక్తితో పూజ చేసుకుంటే అమ్మవారి కృపకి పాత్రులవుతారు.
అమ్మవారికి నచ్చనిది ఒకటే పోటీ. ఒకరి మీద పోటీతో మనం చేయకూడదు. మనకు ఉన్నంతలో మనకు నచ్చినట్టుగా చేసుకుంటే చాలు. ఆడంబరాలకు పోకుండా అందంగా అలంకరించి చేసుకోవాలి. ఇంకా నా విషయానికి వస్తే నేను యథావిధిగానే పొద్దున్నే 4 గంటలకే లేచి అమ్మవారి కోసం ప్రసాదాలన్నీ రెడీ చేసి ఇలా అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నాను. ఈ శారీ డ్రాపింగ్ అనేది నేను పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నాను. నాకైతే లాస్ట్ ఇయర్ కంటే ఈసారి చాలా ఎక్కువ టైమే తీసుకుంది నార్మల్గా కంటే. యాక్చువల్లీ అమ్మవారి శారీ డ్రాపింగ్ గురించి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను,
కానీ అస్సలు కుదరలేదు వీడియో చేయడానికి.
ఇంకా శారీ అయితే అంతా రెడీ చేసేసాను. ఇంకా అమ్మవారిని ఇలా రెడీ చేయడానికి కోసం ముందుగా ఒక పీట తీసుకోవాలి. నార్మల్గా అయితే పూజ గదిలో చేసుకోవచ్చు, కానీ నాకు పూజ గదిలో ఇబ్బంది కనిపించి ఇక్కడ హాల్లో చేస్తున్నాను. ఇక్కడ హాల్లో చేయడం వల్ల మనకు ఇల్లంతా కళలా కనిపిస్తుంది అనమాట. అమ్మవారు ఉండడం వల్ల ఒక కొత్త కళ వస్తుంది ఇంటికి.
ఇంకా ఈ వరలక్ష్మి వ్రతాన్ని నాకు తెలిసినట్టుగా నేను ఎలా చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఎవరైనా నా ఛానల్ని, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది, ఇంకొంతమందికి యూజ్ అవ్వచ్చు. సో ముందైతే మనం ముందుగా క్లీన్ చేసుకున్న పీటని తెచ్చుకొని పసుపు రాసి దాని మీద బియ్య పిండితో అష్టదళ పత్రం వేసుకోవాలి. తర్వాత ఆ ముగ్గుని పసుపు కుంకుమతో అందంగా తీర్చిదిద్దాలి. అలాగే పీటను కూడా పసుపు కుంకుమతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట ఇలా చేయడం. వీడియో మీకు రివర్స్లో ఉంటే కనుక అడ్డంగా పెట్టుకొని చూడండి, అప్పుడే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ పీట మీద వైట్ క్లాత్ కానీ లేదా జాకెట్ పీస్ కానీ పరుచుకోవాలి. ఇంకా దానిపైన అమ్మవారిని మనం రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ శారీ డ్రాపింగ్ చూపించాను కదా, ఇప్పుడు ఆ శారీ తీసుకొని
అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్నాను.
ముందుగానే శారీకి మనం కుచ్చులు వేసి ఇలా క్లిప్స్ పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఆ శారీని 2 హాఫ్స్గా చేసి ముందుకు ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ క్లిప్స్ అన్నీ తీసేసి అన్ని కుచ్చుల్ని సరిగా పెట్టుకొని పిన్ పెట్టుకోవాలి. అది జారిపోకుండా టైట్గా పిన్ పెట్టేసుకోవాలి. మనం అమ్మవారిని పూజించేటప్పుడు, అలంకరించేటప్పుడు నిష్టగా భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. అప్పుడే మనకి అమ్మవారి కరుణ లభిస్తుంది. ఇక్కడ పాట్ ఖాళీగా ఉండడం వల్ల అది ఊగుతుందని చెప్పి నేను అందులో బియ్యం వేసి ఇలా కుచ్చులన్నీ సరి చేసుకున్నాను. పైన మరో చిన్న పాట్ పెట్టుకొని ఆ బిందెకి ఒక కట్టెని దారంతో గట్టిగా కట్టుకోవాలి ఊడిపోకుండా. అప్పుడు మనం ముందుగా ప్లీట్స్ పెట్టుకున్నాం కదా పైట కుచ్చుల్ని, వాటిని సరిగా వేసుకుంటే సరిపోతుంది. నిజానికి ఈరోజు ఎందుకో నాకు అమ్మవారు సరిగా కుదరలేదనిపించింది. లాస్ట్ టైం చాలాసార్లు ట్రై చేసినా ఫాస్ట్గానే అయిపోయింది. కానీ ఈసారి మాత్రం చాలాసేపు ట్రై చేశాను. ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది ఇదొక్కటి రెడీ చేయడానికి, అమ్మవారిని రెడీ చేయడానికి. కానీ మొత్తానికి ఎలాగోలా కంప్లీట్ చేసేసాను.
అమ్మవారిని అలంకరించిన తర్వాత కలసం కోసం మరొక పీట తీసుకున్నాను. ఈ పీట మీద కూడా ముందుగా పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ పత్రం ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని కూడా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. ఒకసారి వ్రతంలో కూర్చున్న తర్వాత మళ్ళీ మళ్ళీ లేవకూడదు. అన్నీ సిద్ధం చేసి పక్కన పెట్టుకొని వ్రతానికి రెడీ చేసుకోవాలి. పీటకి పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించిన తర్వాత దానిపైన ఎర్రటి వస్త్రం కానీ ఇలా అరిటాకు కానీ పెట్టుకొని దానిపైన కలసంకు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఒక కంచు ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా బియ్యం పోసుకున్నాను. కలసం కోసం రాగి చెంబు కానీ కంచు చెంబు కానీ తీసుకోవాలి. స్టీల్ చెంబు వాడకూడదు. నేను కంచు చెంబు తీసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. తర్వాత కలసంకి తోరం రెడీ చేసుకోవడానికి ఒక తెల్లటి దారం తీసుకొని 5 పోగులు తీసుకున్నాను. ఆ దారంకి తెరప లేకుండా పసుపుతో అలంకరించుకున్నాను. తర్వాత తోరంకి మధ్యలో ఒక పసుపు కొమ్ముతో కట్టుకొని కలసంకి అలంకరించుకున్నాను. ఆ పసుపు కొమ్ముకు కూడా పసుపు కుంకుమ పెట్టిన తర్వాత కలసంలో ఫ్రెష్ వాటర్ పోయాలి. నదిలోని నీరు పోస్తే చాలా మంచిది, లేకపోతే ఫ్రెష్ వాటర్ పోసుకోవచ్చు. నేనైతే అత్తమ్మ వాళ్ళు రీసెంట్గా కాశీకి వెళ్ళినప్పుడు తెచ్చిన గంగాజలం ఉంటే అవి పోసుకున్నాను. ఇంకా కలసంకు పెట్టే కొబ్బరికాయ కూడా పసుపు కుంకుమతో అలంకరించుకుని ముందుగా గంగాజలంలో కలసం వాటర్లో పసుపు, కుంకుమ, ఒక కాయిన్, కొన్ని అక్షింతలు వేసుకున్నాను. ఇప్పుడు కలసం చెంబులో మామిడి ఆకులు పెట్టుకుని నాలుగు వైపులా మామిడి ఆకులు పెట్టుకొని మధ్యలో కొబ్బరికాయను పెట్టుకొని కలసంకు రెడీ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కలసం కోసం ఎర్రటి జాకెట్ పీస్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇది చాలా సింపుల్. కలసం రెడీ చేసుకోవడానికి అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చివరన మిగిలింది లోపలికి మడిచేసిన తర్వాత కలసంకి అయితే పెట్టేసుకున్నాను. సో కలసం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారిని కూడా రెడీ చేసేసాను. ఏ పూజలో అయినా ముందుగా గణపతి స్వామిని తలుచుకున్నది పూజ చేయకూడదంటారు.
అందుకోసం నేను ఇలాగా గణపతి స్వామిని, జంట గణపతిని రెడీ చేసుకుంటున్నాను. అంటే గౌరమ్మతో పాటు గణపతి స్వామి కూడా ఉంటారు. చిన్నగా ఒకవైపు గణపతి స్వామికి ఒకటే బొట్టు పెట్టాలి, గౌరమ్మకైతే
ఎంతైనా పెట్టుకోవచ్చు.
ఇంకా
అలాగే జంట గణపతి కోసం పత్తితో ఒక తోరం రెడీ చేసి వేసుకున్నాను. అలాగే స్వామి పైన కొద్దిగా అక్షింతలు వేసుకొని మనసులో శ్రీ గణాధిపతి నమః అని తలుచుకున్నాను. తర్వాత దీపారాధన స్టార్ట్ చేశాను. ఈ దీపారాధన కోసం నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడాలి.
నేనైతే
నేనైతే నువ్వుల నూనెతో దీపారాధన చేసుకున్నాను. ఆ తర్వాత చేతికి కంకణం కట్టుకోవాలి. అదే తోరం కట్టుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ అయిపోయిన తర్వాత 5 మంది ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి కదా, ఆ వాయనంతో పాటు తోరం కూడా ఇవ్వాలి. అందుకోసం నేను తోరంని రెడీ చేసుకుంటున్నాను.
ఈ తోరం
తోరం కోసం తెల్లటి దారాన్ని 3 లేదా 5 పోగులు తీసుకొని పసుపు తెరప లేకుండా రాసి మధ్యలోకి ముడి వేసుకోవాలి.
ఆ ముడిలో
పువ్వులు పెట్టి ఇవ్వాలి. అలాగే తోరంతో పాటు తోరంకి ఇరువైపులా 2 ముడులు వేసుకోవాలి. అంటే 5 లేదా 7 ముళ్ళు ఉండాలి తోరం.
కి
మొత్తానికి మా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశాను. వాయనం కోసం ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటితో పాటు మొలకొచ్చిన శనగలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ప్రసాదాలన్నీ రెడీ చేసేసిన తర్వాత పూజ కోసం అయితే కూర్చున్నాము.
ఇంకా అలాగే
పూజని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా, నిష్టగా, శ్రద్ధగా పూజ చేసుకోవాలి. నేనైతే ప్రశాంతంగా పూజ అయితే జరిగింది నాకైతే.
అమ్మవారికి
ఏనుగులు లేనప్పుడు రెండు వైపులా తమలపాకులో పసుపు కొమ్మలు పెట్టి ఈ విధంగా పెట్టుకోవాలి. అందుకే నేను అలా పెట్టాను. ఇంకా మొత్తానికి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాయనాలు ఇవ్వాలి కదా, వాయనం కోసం ఇలా అన్ని రెడీ చేసుకున్నాను. వాయనం ఇచ్చేటప్పుడు 5 మంది ముత్తైదువులను పిలిచి వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి వాయనంతో పాటు మొలకెత్తిన శనగలతో కూడా పంచితే చాలా శుభం జరుగుతుందంట. అందుకోసం నేను అన్ని రెడీ చేసుకున్నాను.
ఈ పూజ చేసిన
తర్వాత ముత్తైదువులకి పసుపు రాసినప్పుడు ఆ స్వయంగా అమ్మవారే వచ్చారనుకొని మనసులో అమ్మవారిని తలుచుకుంటూ ఇలా పసుపు రాసి వాళ్ళకి వాయనం ఇవ్వాలి.
అప్పుడే
మనం నిజంగా అమ్మవారి దగ్గర ఆశీర్వాదం పొందినట్టు. ఇంకా వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా పెట్టచ్చు మీకు వీలుంటే. ఇక్కడ నేను అందరికీ పసుపు రాస్తున్నానని చెప్పి మా చిన్ని కూడా వచ్చి నిలబడుకునింది, పసుపు నాకు కూడా రాయి అని చెప్పి.
ఇంకా
అలా అందరికీ పసుపు రాసేసి వాయనం అయితే ఇచ్చేసాను. ఇలా సింపుల్గా మా వరలక్ష్మి వ్రతం పూజ అయితే జరిగింది. ఇంతకీ మీ పూజ ఎలా జరిగిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి.
ఇంకా
అందరి కాళ్ళకి పసుపు రాస్తున్నారు, నీ కాళ్ళకి లేదే అని చెప్పి మా వదిన నాకు స్వయంగా పసుపు రాసిందనమాట.
ఇంకా ఇంత
పూజ చేసింది మా పతిగారి కోసమే కదా, ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే పూజ పరిపూర్ణం అవుతుందన్నమాట. ఆ తంతు కూడా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.